దావోస్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్న సంస్థలన్నీ త్వరలోనే పరిశ్రమలు ఏర్పాటు చేస్తాయని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. దశల వారీగా ఒక్కో కంపెనీ తమ ఆర్థిక వెసులుబాటును బట్టి కార్యకలాపాలు ప్రారంభిస్తాయని ఆయన వెల్లడించారు. ఈ మేరకు సెంటిలియాన్, హెచ్సి రోబోటిక్స్ కంపెనీ ప్రతినిధుల మంత్రిని కలిసి డ్రోన్ టెక్నాలజీ విస్తరణకు సంసిద్ధత వ్యక్తం చేశారు. తద్వారా ఈ ఏడాదిలో 500 కొత్త ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు సంస్థల ప్రతినిధులు తెలిపారు. యూజీసీ ముసాయిదా నిబంధనలను తక్షణం కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఫండమెంటల్ థింగ్ is ఎంఓయూలు చేయటం. దాని తదుపరి జరిగే ఎక్సర్సైజెస్ లో మేము 100కి 100% తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం. వారు అనుకున్న లోన్స్ లేకుంటే ఆర్థిక పరమైన అంశాలు కానీ, లేకుంటే మార్కెటింగ్ సంబంధించిన అంశాలు కానీ, లాజిస్టిక్ సంబంధించి కానీ ఆనాడు కుదరకుంటే కొద్దిగా ఆలస్యం అవుతా ఉంటాయి. 18 కంపెనీస్ తోని ఎంఓయూస్ చేస్తే 17 యాక్టివ్ ఉన్నాయి. ప్రత్యేకంగా డ్రోన్స్, టెలికమ్యూనికేషన్ రంగానికి ఈరోజు కొత్తగా వచ్చే ఫ్లైట్ సేఫ్టీ సంబంధించి టెక్నాలజీని, డ్రోన్ టెక్నాలజీని చేసే సంస్థ యూజీసీ ఈ గైడ్ లైన్స్ ను విత్డ్రా చేసుకోమని కోరడం జరిగింది. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్స్ తో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎంపిక విధానంలో రాష్ట్రానికి సంబంధించిన అధికారాలని పక్కన పెట్టి యూజీసీ పరంగానే ఈ అపాయింట్మెంట్స్ జరగాలని ఆ డ్రైవ్ గైడ్ లైన్స్ ఆ కార్యాచరణ భాగంలోనే ఆ రాష్ట్రాలకు సంబంధించి కేరళలో నెక్స్ట్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు.